ఎక్కడండి మీలాంటి వాళ్ళు మార్కెట్‌లో వచ్చిన వాళ్ళ ప్రతి దగ్గర ఏదో ఒకటి సొల్యూషన్ దొరుకుతుందని వెళ్తూనే ఉంటారు.
కాదు, మీరు రాంగ్ ఎస్టిమేషన్.
ఆ!
లోకం పిచ్చోళ్ళు చేసే లెవెల్ లేదు. లోకమే స్వామీజీని పిచ్చోళ్ళని చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఇంటర్వ్యూకి పోయినా, నేను చెప్తున్నా ఒక ఒక క్వశ్చన్ అడిగితే ఆన్సర్.
హ్మ్.
ఇప్పుడు మీరు వింటారు, అట్లీస్ట్ చెప్పనిస్తారు.
హ్మ్.
వాళ్ళకి తెలుసు నాకు టైం ఇస్తే నేను ఆన్సర్ చెప్తా, లేకుంటే ఇంకేదో అవుతుంది అని చెప్పి. బట్ ఆ ఛాన్స్ కూడా ఇయ్యరు.
ఓకే.
సరే ఇదైపోతుందా, బయట పబ్లిక్కి వెళ్తాం. జస్ట్ నేను ఒక వేషం ఉన్నందుకు నన్ను ఒక డిఫరెంట్గా ట్రీట్ చేస్తారు. లోకం లోకమే స్వామీజీలని ఇబ్బంది పెడతారు. రాత్రిపూట పూజలు చేసినప్పుడు దాన్ని వేరే రకంగా తీసుకుంటారు. వీళ్ళు పూజలు చేస్తే ఏం కాదు.
మీ పూజలు వేరే ఉంటాయి కదా! భయంకరంగా ఉంటాయి.
ఏం వేరే ఏముంటాయి? ఏం భయంకరంగా ఏముంటాయి?
పుర్రెలు పెట్టుకొని, అవి పెట్టుకొని, శ్మశానాల పూజలు పెట్టుకొని, ఇంటి దగ్గర అంతా మొగ్గేసుకొని, ఆ పూజలు ఎవడు చేస్తాడండి?
సరే, అవును అవును.
ఇప్పుడు నేను కూడా పూజలు చేస్తాను. అవి అన్ని పుర్రెలు గిర్రెలు పెట్టుకొని చేస్తాడా ఎవడైనా?
నేనేమంటున్నా, ఇప్పుడు పుర్రె అంటే పుర్రె మనం మనిషిని మనం మర్డర్ చేసి చేస్తున్నాం పుర్రెని.
హ్మ్.
పుర్రెని మనం ఏమన్నా ఇల్లీగల్ ఒక మనిషిని చంపేసి చేస్తున్నామా?
దొరికిన పుర్రెనే తీసుకొస్తారు. పుర్రెతోని ఏం అవసరము?
దొరికిన పుర్రెనే తెచ్చుకుంటాం.
ఆ!
సరే, దొరికిన పుర్రెనే తెచ్చుకుంటాం. ఇప్పుడు ఒక వేస్టేజ్, సమాజం ఏదైతే వేస్టేజ్ అని పడేసిన బాడీని లేదా తను డిస్పోజ్ అయ్యే దాన్ని దాన్ని రీసైకిల్ కింద దాన్నే వాడుతున్నాం. కానీ ఏమన్నా ప్లాస్టిక్ అన్న వాడుతున్నాం? అట్లీస్ట్ పొల్యూషన్ అవుతుందా దాంతోని?
ఆ! దాంతోని రీ ఏంటిది మళ్ళీ రీసైకిల్ ఏం చేస్తారు?
అవును.
మళ్ళీ చనిపోయిన పుర్రెతోని?
సీ, చనిపోయిన పుర్రెతోని సాధన అయితే కాదనట్లేదు, దాన్ని వేరే రకంగా వాడతాం.
హ్మ్.
ఒక మనిషి దాంతోని సాధన చేసుకున్నట్టయితే తన స్వయం స్పిరిచువల్ గ్రోత్కి ఈ వ్యక్తి ఎందుకు భయపడాలి?
ఎందుకు భయపడరండి? ఇప్పుడు అందరూ నార్మల్‌గా న్యూట్రల్‌గా ఉండరు గదా!
ఉమ్.
ఇప్పుడు శ్మశానంలో ప్రతి ఒక్కడు ఎళ్ళడు గదా! ఇప్పుడు ఆ!
అదే అంటున్నా మీరు.
నేను అనేది అది.
సరే చెప్పండి.
ఇప్పుడు మీరు అంటున్నారు మమ్మల్ని చూసి ఇట్లా భయపడతారు, మమ్మల్ని చూసి ఇట్లా హేళన చేస్తారు, వాళ్ళు పూజలు చేస్తారంటే దానికి చెప్తున్నాను.
ఉమ్.
పుర్రెలతో చాలా మంది భయపడతారు గదా! ఇప్పుడు మీరు ఆత్మతోని మాట్లాడతారు.
ఉమ్.
సామాన్యులు ఎక్కడ మాట్లాడతారు? ఆత్మ కనిపించదని పారిపోతారు. ఆ శక్తి, ఆ విద్య మీలో ఉన్నాయని మీరు మాట్లాడగలుగుతున్నారు. మీకు కన్వీనియంట్.
అవును అవును.
జనాలకు కాదు గదా!
అప్పుడు జనాలు ఎ- ఎందుకు భయపడాలి? జన జనాలు ఫస్ట్ నేను అడిగేది భయం దేనికి?
అరే దయ్యం చూస్తే భయపడరా?
దయ్యంని చూసిరు భయపడరు, ఓకే.
అవును. హ్మ్.
ఒక మనిషి పుర్రెతోని సాధన చేసుకుంటే, ఒక మనిషి ముగ్గులు వేసుకొని పూజ చేసుకుంటే వీళ్ళు ఎందుకు భయపడాలి?
వీళ్ళెందుకు భయపడాలంటే కొన్ని కొన్ని
అలా ఎస్పెషల్ హిందూస్ ఎందుకు భయపడాలి? వే- వే- వేరే వేరే మతస్థులు భయపడుతున్నారు, అర్థం చేసుకోవచ్చు, ఫైన్.
ఎవ్వరికైనా భయమే.
ఎందుకు?
ఇంకొకటి ఏందంటే మీలాంటి అఘోరాలు కొంచెం విద్యలు నేర్చుకునేటప్పుడు తాంత్రిక గాని, ఏదైనా సరే ఏ విద్య అయినా కానివ్వండి, కొంతమంది ఆత్మలను కూడా కొంతమందిని చంపేస్తారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళ ఆత్మలు యూజ్ వాళ్ళకి అనుకూలంగా విద్యకి ఒకవేళ వాళ్ళ ఆత్మ కలవాలనుకున్నప్పుడు వాళ్ళ ఆత్మని కూడా తీసుకోవడానికి కూడా ప్రయత్నిస్తారని టాక్. ఇది నిజమా? అబద్ధమా? ఇప్పుడు నేనే ఉన్నా, మీ విద్యకు నేను పనికొస్తాను. నన్ను ఏమైనా చేయడానికి మీరు సహకరిస్తారా? చేయరా?
అఘోరాలు ఎవ్వరు కూడా చేయరు.
ఎవరు చేస్తారు?
ఫేక్ అఘోరాసు, తంత్ర విద్యలు తెచ్చుకొని అఘోరా ట్యాగ్ పెట్టుకునేటోళ్ళు వాళ్ళు తెలియక వాళ్ళ వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం క్రియేట్ చేసుకోనికే చేస్తారు అది.
నిజమా? ఓకేనా? ఫెకా? లేకుంటే వేరే వాళ్ళని చెప్పారు మీరు.
ఉమ్,
ఇప్పుడు నాలాంటి సామాన్యుడికి ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నువ్వు ఫెకా?
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వు రియలా? అని అనడు కదా! వాడు ఏదైనా చేస్తుంటే భయపడతాడు.
అవును,
అంతే తప్ప కదా!
ఓకే.
అది మీకు తెలుసు.
సరే నేను సరే నేను చెప్తా.
మీరు ఫెకా? రియలా?
సరే ఆ, నేను రియల్.
హ్మ్.
నేను రియల్ ఇప్పుడు ఒక ఆయన ఫేకో రియలో అనుకుందాం.
అవును.
ఆయన పుర్రెతోని ఏదో చేసుకుంటుండు.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఏదో చేసుకుంటే మీరెందుకు ఆయన ఆయన ఏదో చేసుకుంటే మీరెందుకు భయపడాలి?
మా ఇంటి పక్కన వాడెక్కడో అడవిలో చేస్తే పోయి ఎవడు అడగడు. అర్థమైందా?
ఎందుకు అడగరు? ఎందుకు అడగరు?
ఎవరు అడుగుతారు అడవిలో? అడవిలో ఉండేటోళ్ళని అడుగుతారు. అక్కడ ఉండే వాళ్ళు అడుగుతారు.
అడవిలో ఇల్లీగల్.
ఎక్కడ మళ్ళీ లీగల్ మీకు?
ఎవరి ఇంట్లో వాళ్ళ ప్రైవసీ ఇల్లీగల్.
అవునబ్బా! ఇవన్నీ చేసేదేంది? చండాల పని కాదా?
ఎందుకు చండ- అదే అంటున్నా, చండాలం ఎందుకు అనుకుంటారు?
మేం పూజ చేసినప్పుడు అభ్యంతరం రాంది. ఇప్పుడు పది ఫ్లోర్లున్నాయి. పది ఫ్లోర్లల్ల పది పది ఫ్లోర్లనున్న అంత వంద మంది ఎవరైతే ఉందన్నారో వాళ్ళు పూజలు చేసినప్పుడు వ్యతిరేకం లేనిది, మీలాంటి వాళ్ళు చేస్తున్నారంటే మీరేదో తప్పు చేస్తున్నారనే కదా!
అవును. ఉమ్, ఉమ్. నేనేమంటున్నా, మీరు చేసినప్పుడు పూజ ఎందుకు అవుతుంది? మీరు చేసినప్పుడు పాజిటివ్ ఎందుకు అవుతుంది? మేము చేసినప్పుడు నెగిటివ్ ఎందుకు అవుతుంది? ఉమ్, ఉమ్,
ఎందుకైతదంటే మేము చేసినప్పుడేమో మేము భగవంతుని డైరెక్ట్‌గా మాకు ప్రసాదించండి, మా తప్పులు క్షమించండి మేమంటాం.
ఉమ్,
మీరేమో వేరే వాళ్ళని లొంగ తీసుకోవాలి, వేరే దారి అడ్డదారులు దొరికి మేము కరోడ్పతులు కావాలి, వేరేళ్ళను మయ హతమార్చాలి అన్న విద్య మీది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మేమేమో డైరెక్ట్ దేవుడితోనే మేము కోట్లాడతాం.
ఓకే, ఆ కంక్లూజన్ కి మీరు ఎట్లా వస్తుర్రు?
ఏ కంక్లూజన్‌కి?
ఒక మనిషి పుర్ర పెట్టుకుంటే సాధన చేస్తే అతను మీకేదో అగేన్స్ట్ చేస్తున్నా చెప్పి మీరు ఎందుకు అనుకుంటారు?
అవును. నాకే అగెనెస్ట్ చేయకుంటే సృష్టికే కదా అగెనెస్ట్. మీరెందుకు అవి నేర్చుకుంటున్నారు విద్యలు? ఇప్పుడు మీరున్నారు. అఘోరిగా ఎందుకు మారారు?
అవును. అవును. నేను నేను ఆ- నా నన్ను నేను తెలుసుకోవడం కోసం మారినా.
ఎందుకు మారారు? ఏం తెలుసుకోవాలి? ఏం తెలుసుకోవాలి? నిన్ను నువ్వు ఏం తెలుసుకోవాలి చెప్పు? నిన్ను నువ్వేం తెలుసుకోవాలి?
నన్ను నేను ఏం తెలుసుకోవాలి?
ఏం తెలుసుకుంటావు?
సరే చె- చెప్ ఆన్సర్ చెప్పండి.
అద్దం ముందు నిలబడితే నువ్వేందో తెలిసిపోతది.
సరే అంటున్నా, అద్దం ముందు మనం తెలుస్తాం.
హ్మ్. ఏం తెలుసుకున్నావు?
అద్దం ముందు కనిపించేది మన భౌతిక శరీరం.
హ్మ్.
ఓకే, కానీ ఈ శరీరం మనం కాదు, we are all souls.
ఓకే. హ్మ్.
ఇది ఎక్స్పీరియన్షియల్ గా నేను తెలుసుకున్నా, ఆ స్టేట్లో నేను ఉండగలుగుతా. ఈ- నేను ఆత్మని అన్న విషయం నేను తెలుసుకున్నా.
ఏం తెలుసుకున్నారు మీ ఎక్స్‌పీరియన్స్‌గా? మాకు గూడా తెలుసు. ఇది ఆత్మ, ఇది రెంటెడ్ బాడీ.
అవును, అవును, అవును.
ఇది ఆత్మ ఎక్కడనో వెళ్ళిపోతది. మనం చనిపోయిన తర్వాత జస్ట్ అని అందరికీ తెలిసిన సత్యమే.
ఎట్లా తెలిసింది ఇది?
ఏంటిది?
ఈ విషయం మీకు ఎట్లా తెలిసింది?
ఒకడు చచ్చిపోయినప్పుడు వాడి ఆ గాలే ఉండదు కదా బాడీలో. దానికి ఇక సాధన ఏం చేయాలి?
నేనేమంటున్నా, నేను అదే అంటున్నా, ఒక మనిషి చనిపోయిండు, అందులో ఆత్మ లేదు అంటారు, మీ లోపల ఆత్మ ఉంది అంటారు.
అవును. ఆ! హ్మ్.
ఈ ఆత్మ అన్న కాన్సెప్ట్ మీకు ఎట్లా తెలిసింది?
మనిషి చనిపోతేనే కదా గాలి అనేది లేదు కదా అన్నది ఆత్మ అన్నది తెలిసిపోయింది. ఆత్మ బయటికెళ్ళిపోతదని తెలిసింది.
నేను అదే అంటున్నా, ఇప్పుడు ఆత్మ అన్న పేరు మీకు ఎక్కడ నుంచి తెలిసింది?
సమాజంలోనే తెలిసింది మాకు.
సమాజంలో ఎక్కడ బుక్స్ నుంచో చుట్టుపక్కల నుంచో బై Word of mouth తెలిసింది, యాజ్ అన్ ఇన్ఫర్మేషన్ తెలిసింది.
తెలిసింది. yes. యెస్. హ్మ్.
యాజ్ అన్ ఇన్ఫర్మేషన్గా మీరు ఒక బుక్ చదివితే మీకు అన్ని కూడా తెలుస్తాయి.
అవును.
కానీ దానికి రియల్ టైంలో దా ఆ స్థితిని పొందడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇట్లా తెలిసినప్పుడు మీకు తెలుస్తుంది, ఆత్మ అంటారు, సోల్ అంటారు, అన్ని సబ్జెక్ట్ తెలుసుకున్నాం, చక్రాలు అన్నీ తెలుసుకున్నాం అంటారు, అయిపోతుంది. మళ్ళా ఏం ఎగ్జిస్టెన్షియల్ చేంజెస్ ఏం రాదు. కానీ ఎప్పుడైతే మీరు తపస్సు చేసి దానిలో సక్సెస్ అవుతారో అప్పుడు మీ ఆత్మ మీద మీకు పట్టు దొరుకుతది. మీకు ఎక్స్‌పీరియన్స్‌లో అర్థమైతది. నేను ఈ శరీరాన్ని కాదు. నేను ఇది, నేను ఇన్ని జన్మలకెళ్ళి ఈడ తిరుగుతున్నా. ఇంకా ఇన్ని లోకాలున్నాయి. ఇంకో పరమాత్మ ఉంది. మనం ఇక్కడ నుంచి వచ్చినాం. ఇక్కడికెళ్ళాలి. ఇది పర్పస్ ఆఫ్ లైఫ్ అని చెప్పి మీకు ఎక్స్‌పీరియన్స్‌గా తెలుస్తది.
ఓకే. కరెక్ట్. ఓకే. మీరు తెలుసుకున్నారు మీ ఆత్మ గురించి.
హ్మ్. హ్మ్.
ఏం తెలుసుకున్నారు?
ఏం తెలుసుకున్నా నేను ఆత్మని అన్న విషయం నేను తెలుసుకోవడం కాదు. నేను పొందినా.
ఏం తెలు ఏం పొందిండ్రు?
ఏం పొందినా అంటే ఎట్లా?
మేమేమో నార్మల్‌గా బుక్కులు చదువో, ఎవడో మౌత్ టాక్‌తోని అది ఆత్మ చచ్చిపోతే శవము, అది ఆత్మ లేదని తెలుసుకున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు రీసెర్చ్ చేసి, మీరు జ్ఞా ఏంటి ధ్యా తపస్సు చేసి, అన్ని చేసి ఏం తెలుసుకున్నారు ఆత్మ అనేది?
హ్మ్. తపస్సు చేసి. హ్మ్. ఆ ఏదైతే మీరు స్క్రిప్చరల్‌గా తెలుసుకున్నారో అది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు.
హ్మ్.
కానీ నేను ఎక్స్‌పీరియన్షియల్‌గా
ఎలా అయ్యారు ఎక్స్‌పీరియన్స్ అడుగుతున్నా?
ఎక్స్‌పీరియన్స్ ఎలా అయినామంటుర్రా?
ఆ!
ఎలా అయితామంటే మన తపస్సు ఎప్పుడైతే ఫలిస్తదో అప్పుడు మన ఆత్మ అన్నది మనకు బయటకొస్తది. శరీరం నుంచి బయటకొస్తది. వచ్చేసేసి ఆహ్, టోటల్ మనం అనేటోళ్ళం ఎనర్జీగా మారిపోతాం. ఇప్పుడు నేను బాడీ వాడుతున్నా. ఈ శరీరం ఇట్లా చెప్పండి.
ఇప్పుడు సరే, సరే. మీ మీ ఆత్మని బయటికి తీయరా చూస్తా?
తీయొచ్చు.
తీయొచ్చు ఎందుకు? తీయండి అంటున్నా నేను.
కానీ, కానీ మీరనుకున్నంత ఈజీగా ఇట్లా అనంగానే ఇట్లా తీసి మళ్ళా లోపల పెట్టడం అనేది ఉండదు.
హ్మ్. ఆ!
ఆత్మ బయటకొచ్చిందా అంటే బాడీ ఆహ్, శవంలానే అయిపోతది. సారీ.
ఆ!
ఆ!
అదే గదా! మేము గూడా అదే జెప్పినాం గదా ఇప్పటిదాకా.
అదే అంటున్నా.
హ్మ్.
అట్లా అది ఓన్లీ ధ్యాన స్థితులల్లా, కంటైన్డ్ ఎన్వైరన్మెంట్‌ల జాగ్రత్తగా జరిగే ప్రక్రియ లేదు. గురు గురు సమీక్షంలో మాత్రమే అది చాలా జాగ్రత్తగా చేయాల్సుంటది.
నేను మీడియాని తీసుకొస్తా. నేను ఇదే కెమెరాని తీసుకొస్తా.
హ్మ్. హ్మ్.
మీ ఆత్మను బయటికి తీసి మీరు శవంగా మారతారా? మళ్ళీ తర్వాత మీ ఆత్మ మళ్ళీ రీప్లేస్ అయితదా మీ బాడీలో?
చెయ్యొచ్చు. అట్లున్నాయి.
చెయ్యొచ్చు అనొద్దు. నేను అనేదేందంటే మీరు ధ్యానం జే మీరేంటిది మీరు తపస్సు చేశారు.
నేనే
మీరు అది అనుగ్రహం పొందారు కాబట్టి నేను అడుగుతున్నాను.
అవును. అవును. అవును.
నాకది లేదు. నేను నా ఆత్మని సెపరేట్ చేసి, మళ్ళీ నేను నాకు కావాల్సినప్పుడు నా ఆత్మ నా బాడీలో తెచ్చుకోవడం నాకు రాదు.
అవును.
మీరు తపస్సు చేశారు కాబట్టి నేను ఇదే మీడియా ద్వారా మీ గురువు స సమక్షంలోనే నేను తీసుకొస్తాను కెమెరా ముందు. మీరు శవంగా మారాలి. మళ్ళీ మీ ఆత్మ బయటికెళ్ళిపోవాలి. మళ్ళీ రీప్లేస్ కావాలి. చేయగలుగుతారా?
ఇప్పుడు చేయలేను. ఇప్పుడు ఆ!
నేను ఇప్పుడే చేయమంటలేను సార్. మీ గురువు సమక్షంలోనే చేయమంటున్నా.
మా గురువు గూడా అవసరం లేదు.
రేపు.
నేను అదే గురుముఖత ఉండాలే.
మీరే అన్నారు కదా గురువు ఉండాలని. హ్మ్.
వేరే వాళ్ళకంటున్నా. నేనైతే నేనే గురువుని కాబట్టి నాది నేను చేయగలుగుతా. అది ప్రాబ్లమ్ లేదు.
హ్మ్. ఓకే.
కానీ ప్రెజెంట్ టైమ్‌ల ఈ ప్రెజెంట్ మనం ఇంటర్వ్యూ చేస్తున్న టైమ్‌లో వీలు కాదు.
నే ప్రెజెంట్ వద్దు. లేదు లేదు. మీరు ఆత్మ తీస్తారంటే నేను తీసుకొస్తా. రేపు, ఎల్లుండి.
నా యూట్యూబ్ వర్క్ అయిపోయిన తర్వాత నేను చేయగలుగుతా.
మీ యూట్యూబ్‌కి దీనికి లింక్ ఏంది?
ఆ! యూట్యూబ్ దీనికి ఏం లింక్ అంటే నేను చాలా అన్ని ఆహ్, కావాలంటే ఇంటర్వ్యూ ఇంతకుముందు ఇంటర్వ్యూ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. నేను ఓకే.
నేను చెక్ చేయను ఏది గాని. హ్మ్.
సరే ఇన్ కేస్ అనుకున్నా కూడా నేనేంటంటే ఒక రకంగా నేను కోడ్ చేసి పెట్టుకున్నా సిస్టమ్‌ని. కొన్ని రోజులు మనం యూట్యూబ్ వర్క్ చేయగలగాలి అని చెప్పి.
మీరు ఆత్మ బయటికి తీయలేరని చెప్పరాదా? ఎందుకు సొల్లు కబుర్లు, సొల్లు మాటలు.
ఓకే.
అప్పట్లో సామెత ఉండే చూడండి.
సరే, సరే. చెప్పండి.
హ్మ్. మింగలేక మంగళవారం అన్నట్టు ఈ యూట్యూబ్ ఇటు దీనికి సాధన చేయడం నేర్పించుకోవడానికి ఇదెందుకండి?
ఓకే. మీరు అడిగింది వాలిడ్ పాయింటే.
హ్మ్.
తీయొచ్చు గానీ ఇప్పుడు ఈ ఈ దాన్ని ఇప్పుడు మళ్ళా దానికి నేను టైం పెట్టాల్సొస్తది. చాలా టైం పెట్టాలి.
నాన్న నేనేమన్నా అన్నా తప్పన్నానా? నాన్న నేను ఎప్పుడన్నా నేను ఎప్పుడు తీసుకొస్తానా, రేపైనా ఓకే.
మీరు తప్పని నేను అదే అంటున్నా, రేపెల్లుండి కాదు, ఇది రేపెల్లుండిలో అయ్యే పని కాదు.
ఓకే, ఇది ఫెయిల్, aghori ఫెయిల్ అయిపోయాడు, ఆత్మ లేడు, బొంగు లేదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.